Hi, hello, welcome to Sravana Health Tips. నేను మీ Sravani. Elysian Dental Clinic Dr.Preeti మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హలో అండి, నేను doctor Preeti and I'm practicing my dentistry from 2009 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను and all different types of treatments చేస్తాను. And I'm more specialization to aligner treatments అన్నట్టు. అంటే పిల్లలకి ఇప్పుడు టీత్ ప్రాపర్గా సరిగ్గా లేకపోయినప్పుడు మనం ఇప్పుడు కొత్త ఆప్షన్ వచ్చింది కదా, క్లిప్స్ లేకుండా ట్రీట్మెంట్ ఎలా చేస్తాము అని అలైనర్స్ అంటాము, దాంట్లో స్పెషలైజేషన్ చేశాను.
చిన్న పిల్లలకి పళ్ళు ఎప్పుడు వస్తాయి మేడం?
మనకి చిన్నపిల్లలు మనకి 6 మంత్స్ ఉండగానే చాలా మందికి చిన్నగా రావటం అనేది స్టార్ట్ అవుతుంది. కానీ జనరల్ గా it depends on boys and girls అంటారు. బాయ్స్ కి కొంచెం లేట్ గా రావటం, గర్ల్స్ కి కొంచెం తొందరగా రావడం జరుగుతుంది. బట్ ఆన్ యావరేజ్ గా 6 to 12 months మధ్యలో ఎప్పుడు వచ్చినా టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఆఫ్టర్ 12 మంత్స్ అంటే 1 ఇయర్ దాటాక రాకపోతే మాత్రం డెఫినెట్ గా ఒకసారి డెంటిస్ట్ ని కలిస్తే గనక మనకు అసలు ఎందుకు అనేది తెలుస్తుంది.
చిన్నపిల్లల దంతాల కోసం అలైనర్స్ వాడవచ్చా మేడం?
ఒకప్పుడు మనం ఓన్లీ బ్రేసెస్ మాత్రమే వాడేవాళ్ళం. చాలా మందికి ఐడియా ఉండుంటది, స్టీల్ కలర్ లో ఉండి, మెటల్ కలర్ లో ఉండి, చిన్న చిన్న బటన్స్ ఉండి, వైర్స్ ఉంటూ ఉంటాయి. బట్ మనం రీసెంట్ గా ఆల్మోస్ట్ 8-9 ఇయర్స్ నుండి, 10 ఇయర్స్ నుండి ఆల్మోస్ట్ చాలా మందికి ఏంటంటే కంఫర్ట్ కావాలి, తర్వాత ఫుడ్ ఎంజాయ్ చేయాలి, ఇంకా చాలా డిఫరెంట్ రీజన్స్ వల్ల మనకి ఏంటంటే కంఫర్ట్ కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో మనం అలైనర్స్ అంటాము. సో అలైనర్స్ అంటే మనకి ఏంటంటే ట్రాన్స్పరెంట్ ట్రేస్ లా ఉంటుంది, లైక్ ఇలా అన్నట్టు. సో అసలు మనకు వేసుకున్నట్టు కూడా తెలియదు. So it's like completely transparent. So ఇది పిల్లలు వేసుకోవచ్చు, అడల్ట్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే సర్టన్ ఏజ్ అనేది ఉంటుంది. సో మనకి జనరల్ గా ఫస్ట్ డెంటిస్ట్ ని మీట్ అవ్వడం అనేది జనరల్ గా 7 to 8 years అని చెప్తాము. సో ఎర్లీగా ఐడెంటిఫై చేస్తాం అన్నట్టు, అంటే కరెక్ట్ గా ప్రాబ్లం ఉందా లేదా, మనకి అవసరమా కాదా అనేది జస్ట్ ఇనీషియల్ డయాగ్నోసిస్ చేస్తాం అన్నట్టు. లేదు అనుకున్నప్పుడు కరెక్ట్ గా రైట్ ఏజ్ అంటే మనకి పాల పళ్ళు అన్ని పడిపోయి పర్మనెంట్ టీత్ వచ్చాక జనరల్ గా స్టార్ట్ చేస్తూ ఉంటాము. అలా వస్తే గనక మనకి ఇమీడియట్ గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు అలైనర్స్ నుండి. సో మనకి ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇది కావాలి అని అడుగుతున్నారు. అండ్ పిల్లల్ని కూడా like they are very good, correct గా రూల్స్ అన్ని ఫాలో అయ్యి వేసుకుంటున్నారు. So they are also enjoying. కాకపోతే దీంట్లో ఒక చిన్న థింగ్ ఏంటంటే కొన్ని కాంప్లెక్స్ కేసెస్ ఉంటాయి. అంటే అసలు వరుసలో లేకుండా చాలా పైకి ఉండటం, పళ్ళు అటు ఇటు చాలా అవుట్ ఆఫ్ డీవియేటెడ్ గా ఉంటాయి అన్నట్టు. అలాంటి కాంప్లెక్స్ కేసెస్ లో మాత్రం అలైనర్స్ సమ్ టైమ్స్ పాసిబుల్ అవ్వకపోవచ్చు. సో అప్పుడు మనకి పేరెంట్స్ వాళ్ళని తీసుకొచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే థరోగా అనాలిసిస్ చేసి వాళ్ళు వెళ్ళొచ్చా ఛాన్సెస్ ఉన్నాయా, దాంతో ట్రీట్మెంట్ చేసుకుంటే కంప్లీట్ గా ఎగ్జాక్ట్ గా రిజల్ట్స్ చాలా బాగుంటాయా లేదా అనేది మనం పేరెంట్స్ తోని ముందే డిస్కస్ చేస్తాం. డిస్కస్ చేశాక పాసిబుల్ అవుతే వెళ్తాము, బట్ వాళ్ళకు కూడా చెప్తామన్నట్టు అవి రిమూవబుల్ ఉంటాయి అన్నట్టు. అంటే జనరల్ గా మనకి అలైనర్స్ అంటే పిల్లలకి ఇస్తాము, వాళ్ళకి అలవాటు చేయాలన్నట్టు మనం తీసుకోవడం ఎలా, పెట్టడం ఎలా తినేటప్పుడు అనేది. సో అలా చేసుకోవడం వల్ల కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే దాన్ని ఫాలో అవ్వకుండా అక్కడిక్కడ పడేసుకుంటూ ఉంటారు. సో ప్రాపర్ ట్రైనింగ్ అనేది ఇస్తుంటాము. వాళ్ళు సరిగ్గా యూజ్ చేస్తున్నారు అని అనుకుంటే గనక హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఇష్యూ ఏముండదు.
అలైనర్స్ ఎలాంటి సమయంలో మార్చుకుంటూ ఉండాలి?
డిఫరెంట్ ట్రేలా ఉంటుంది, కానీ ఇది ఒక్కటే ఇవ్వము. సో ఫస్ట్ మనకు పేషెంట్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే కిడ్స్ కానీ అడల్ట్స్ కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. సర్టెన్ ఏజ్ నుంచి స్టార్ట్ చేస్తాం, జనరల్గా అరౌండ్ 11-12. బట్ కంపేర్ చేస్తూ ఉంటాం అన్నట్టు, అన్ని పాల పళ్ళు పోయి పర్మనెంట్ టీత్ వచ్చాయా లేదా అన్ని చూసుకొని స్టార్ట్ చేస్తూ ఉంటాము. సో మనం స్టార్ట్ చేసిన ఫస్ట్ ఏం చేస్తామంటే ఫస్ట్ అన్ని పిక్చర్స్ తీసుకుంటాము. ఇంట్రాఓరల్ పిక్చర్స్ అని అంటాము. అంటే పై దవడ ఎలా ఉంది, కిందది ఎలా ఉంది, కొరికినప్పుడు ఎలా కొరుకుతున్నారు, సైడ్ నుంచి ఎలా ఉంది, అన్ని పిక్చర్స్ తీసుకుంటాం. అలా కాకుండా ప్రొఫైల్ పిక్చర్స్ కూడా తీసుకుంటాం. ఫేస్ ప్రొఫైల్ సైడ్ నుంచి చూసినప్పుడు లిప్ ఎత్తుగా ఉందా లేదా, సో ఇలాంటివన్నీ పిక్చర్స్ తీసుకుంటాము. ఒక 1-2 ఎక్స్రేస్ తీసుకుంటాం, ఫుల్ మౌత్ ఎక్స్రేస్. ఇవన్నిటిని తీసుకొని ఫస్ట్ విజిట్ లో, ఆ తర్వాత ఒక 24 అవర్స్ లో మనం ఏం చేస్తామంటే ప్రాపర్ గా అనాలిసిస్ చేస్తాం అన్నట్టు. అంటే వాళ్ళ కరెక్టా కాదా, సో ట్రీట్మెంట్ చేస్తే మనకి అన్ని ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారం కరెక్ట్ గా అలైన్ అవుతుందా లేదా, ఇవన్నీ చూసుకొని ఒక ప్లాన్ అనేది, ట్రీట్మెంట్ ప్లాన్ అనేది మన పేరెంట్స్ తో మాట్లాడుతూ ఉంటాము. సో ఒక ట్రీట్మెంట్ ప్లాన్ లో మనకి ఏమేమి వస్తాయి అంటే ఒక పర్సన్ కి ఎన్ని అలైనర్స్ పట్టొచ్చు, లేదా ఎంత సమయంలో ట్రీట్మెంట్ అయిపోవచ్చు, అది కరెక్టా కాదా, రిజల్ట్ ఇస్తుందా లేదా, ఇవన్నీ డిస్కస్ చేస్తాం అలాంగ్ విత్ the cost. ఒక్కొక్క కేస్ డిఫరెంట్ గా ఉంటుంది, అందరికీ ఒకేలా ఉండదు. కొంతమందికి జస్ట్ పళ్ళ మధ్యలో గ్యాప్ వస్తుంది, సో వాళ్ళకి మనకి చాలా తక్కువ టైంలో ట్రీట్మెంట్ అయిపోతుంది. అదే కొంతమందికి చాలా కాంప్లెక్సిటీ పళ్ళు తీయాల్సి వస్తుంది, సో వాళ్ళకి ఎన్ని అలైనర్స్ పడుతుంది. So every case is a different case అన్నట్టు. సో మనం ఎలా కన్సిడర్ చేస్తామంటే ఇది ఒకటి అప్పర్ అలైనర్ అని అంటాము, అంటే పైన దానికి, అలాగే కింద దానికి కూడా ఇంకొకటి ఉంటుంది. సో ఒక అప్పర్ అండ్ ఒక లోవర్, అంటే ఒకటి పైది ఒకటి కిందిది, దాన్ని ఒక సెట్ అంటాము. సో ఇది ఒక సెట్. సో కేస్ బేసిస్ పైన ఎన్ని సెట్స్ వస్తాయి అనేది డిసైడ్ చేస్తాము. ఈ అనాలిసిస్ చెప్పాను కదా, అనాలిసిస్ లో మనకు తెలుస్తుంది ఒక పర్సన్ కి ఎన్ని సెట్స్ అవసరం అవుతాయి అని. సో ఈ దీని బేసిస్ పైన మనం ఏంటంటే మీకు 10 సెట్స్ అవసరం అవుతాయి, 20 సెట్స్ అవసరం అవుతాయి, 15 సెట్స్ అవసరం అవుతాయి అని చెప్తాము. సో ఎలా వేసుకోవాలి అంటే ఒక్క సెట్ ఎగ్జాక్ట్ గా 15 డేస్ వేసుకోమని చెప్తాము. 15 డేస్ వేసుకున్నాక నెక్స్ట్ సెట్ కి మార్చుకోవటం, ఆ తర్వాత నెక్స్ట్ సెట్ కి మార్చుకోవడం.
ఇలా మనం ఏంటంటే మనకి కేస్ కన్ఫర్మ్ అయ్యాక ఇలాంటి ప్యాకెట్స్ లో మనకి ఒక సెట్ ఉంటుంది, one upper and one lower, ఇలాంటి కొన్ని ప్యాకెట్స్ ఇస్తాం అన్నట్టు. సో ఇదేంటి చాలా ఈజీ. కొంతమంది ఇండియాలో ఉండకపోవచ్చు, కొంతమంది ఎక్కువ ఫ్రీక్వెంట్ గా డెంటిస్ట్ కి విజిట్ కాకపోవచ్చు. సో ఓన్లీ తక్కువ నెంబర్ ఆఫ్ విజిట్స్ తో మనకేంటంటే ఇంట్లోనే హ్యాపీగా చేసేసుకోవచ్చు ట్రీట్మెంట్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 సెట్స్ ఇచ్చామనుకోండి, ఒక్కొక్క సెట్ 15 డేస్ వేసుకోవాలి అని అనుకుంటే కనుక 10 సెట్స్ 5 మంత్స్ ట్రీట్మెంట్స్ లో, 5 మంత్ ఆఫ్ ట్రీట్మెంట్స్ లో అయిపోతుంది.
అలైనర్స్ వాడుతున్న వాళ్ళు ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి మేడం?
సో అడ్వాంటేజ్, అలైనర్స్ అడ్వాంటేజే మనకి ఫుడ్ అనేది ఎంజాయ్ చేయొచ్చు. సో బ్రేసెస్ లో ఏంటంటే మనం బ్రేసెస్ వైర్స్ బ్రాకెట్స్ పెట్టినప్పుడు ఏంటంటే అది తినకూడదు, ఇది తినకూడదు, హార్డ్ ఫుడ్స్ తినకూడదు. It's a very difficult task for children. So aligners ఏంటంటే తినేటప్పుడు అలైనర్స్ ని తీసేయమని చెప్తాము. That's the biggest advantage అన్నట్టు. అంటే ఎన్నిసార్లు తింటే అన్నిసార్లు తీసేయడమే compulsory. So throughout the day వేసుకుంటాము, ఎక్సెప్ట్ వాటర్. వాటర్ తీసుకున్నప్పుడు అక్కర్లేదు, బట్ అదర్వైజ్ ఏ స్నాక్ తీసుకున్నా, ఎంత చిన్న స్నాక్ తిన్నా, రైస్ తిన్నా, చపాతీ తిన్నా, అసలు what ever you take ఖచ్చితంగా దాన్ని తీసేసేయాలి. ఒక బాక్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. So they have to carry with them. అది పర్స్ లోనైనా పాకెట్ లోనైనా పెట్టుకోవాలి. ఎనీ టైం ఎప్పుడు తిన్నా కానీ అది తీసేసి అందులో పెట్టేసుకొని then they can enjoy the food and then wear it back.
Thank you madam, చాలా వాల్యుబుల్ అయిన ఇన్ఫర్మేషన్ మాకు అందించినందుకు.
Welcome అండి, thank you so much.
చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana Health Tips. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, హాస్పిటల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండ్ లొకేషన్ కూడా ఉంటుంది. Please follow Insta and Facebook also.
Shravani గారు చాలా బాగా క్వశ్చన్స్ అడిగి జనరల్ ఇన్ఫర్మేషన్ చాలా బాగా, అంటే రెగ్యులర్ పేరెంట్స్ కి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన క్వశ్చన్స్ అడిగారు. సో డెఫినెట్ గా like, share and comment. Thank you.